నమస్తే, నేను మీ సతీష్. కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ప్రభుత్వం పైన విషం చిమ్మటం, ప్రభుత్వానికి బురద అంటించటం, అలాగే కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం ఒక్కటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా పెట్టుకున్నారు అనేటువంటి విమర్శలు కూడా మనం చూస్తున్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం అటు జగన్మోహన్ రెడ్డి కానీ, Y S R Congress party social media కానీ, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి నీలి కూలీ మీడియా అనేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో జరిగేటువంటి ప్రచారాలను చూస్తే ఇవన్నీ కూడా వాస్తవం అన్నటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పుడు తాజాగా ఒక కొత్త క్యాంపెయిన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకున్నటువంటి సాక్షి మీడియా ద్వారా ప్రారంభించింది. దానిపైన కూడా అనేక విమర్శలు అయితే వెలువెత్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, పేరుకే chandrababu naidu గారు ముఖ్యమంత్రి, పెత్తనం అంతా లోకేష్ గారిది అంటూ వైసీపీ చేస్తున్న ఈ ప్రచారాన్ని ఎలా చూడాలి?
వాళ్ళ యొక్క మనుగడ ఎంత ప్రమాదంలో పడిందో అర్థమవుతుంది. మనుగడ కోసం పోరాటమా, ఉనికి కోసం పోరాటంలాగా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేకపోతే సాక్షి మీడియా, వాళ్ళ కూలీ నీలి మీడియా, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడేంటి లోకేష్ని టార్గెట్ చేస్తేనే బతుకుదామనా, బతుకుంటుందనా? ఎందుకంటే భయపడుతున్నట్టున్నారు. ఒకవైపు మీరు రాష్ట్రానికి పెట్టుబడులు రాబట్టడం కోసం ముఖ్యమంత్రి ఆహారహం పనిచేస్తున్నాడు, వచ్చినాయి తెస్తున్నాడు. ఏది యాభై రోజుల్లోనే మనం చూసాము లక్ష కోట్ల పెట్టుబడులు. బీపీసీఎల్ ఇవాళ ఇక్కడికి వస్తుంది, ఆయిల్ రిఫైనరీ మచిలీపట్నంలో పెడుతున్నసరికి కంపరం పుడుతుందా? మీరు తరిమేసిన పరిశ్రమలు గుర్తొస్తున్నాయా? ఇప్పుడు లోకేష్ బాబు మరి తరలిపోయి ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరినీ ఆహ్వానిస్తున్నాడు. విన్ఫెస్ట్ వాళ్ళు వచ్చి కలిశారు. ఇక్కడ వైబ్రేషన్సా? లేకపోతే నాస్కామ్, అక్కడ కర్ణాటక వాళ్ళకి నాస్కామ్కి గొడవలు అయ్యాయి. సిద్ధరామయ్య ఏదో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదో పెట్టేసరికి నాస్కామ్ ఫైర్ అయింది. అక్కడ మోహన్ దాస్ పాయ్, మజుందార్ వీళ్ళందరూ ఫైర్ అయిన పరిస్థితుల్లో నాస్కామ్ మరి లోకేష్ బాబు ఇన్వైట్ చేశాడు. ఇప్పుడు ఏది సాఫ్ట్వేర్ కంపెనీస్ అసోసియేషన్ మొత్తం ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు వస్తుందంటే మూడు వేల కంపెనీలు ఉంటాయి నాస్కామ్ కింద. వీళ్ళకి వైబ్రేషన్స్ వస్తున్నాయా అంటే మళ్ళా పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ మారుతోంది, ఇన్వెస్టర్స్ అంతా వస్తున్నారు, రాయబారులు వివిధ దేశాల వాళ్ళంతా వస్తున్నారు, ఏదో రకంగా ఇక్కడ ఇది చేయాల.
ధ్వంసం చేయాలి. ఇప్పటికి చేసిన విధ్వంసం చాలదా? ఐదేళ్ళు వీళ్ళ పరిపాలనలో విధ్వంసమే. ఇప్పుడు కట్టుబడి జరుగుతుంది, ఇటుకలు అందిస్తున్నారు, ముఖ్యమంత్రి కడుతున్నాడు. నిర్మాణంలో ఉన్నప్పుడు లోకేష్ ఇటుక అందిస్తాడు, pawan kalyan ఇటుక అందిస్తాడు. ఇప్పుడు వీళ్ళ గోలేంటి, దేనికిది? ఇప్పుడు లోకేష్ ఏం చేస్తున్నాడంట, ఆయన ప్రతిరోజు తన శాఖ గురించి, తన యొక్క పోర్ట్ఫోలియోల గురించి చేస్తున్నాడు, తన నియోజకవర్గంలో వినతులు స్వీకరిస్తున్నాడు. అతను ప్రారంభించిన ఆ వినతుల స్వీకరణ ముఖ్యమంత్రి వినతులు స్వీకరిస్తున్నాడు, డిప్యూటీ సీఎం వినతులు స్వీకరిస్తున్నాడు. అటు janasena కార్యాలయం, ఇటు తెలుగుదేశం కార్యాలయంలో రోజుకో మంత్రి కూర్చుంటున్నాడు, ఎమ్మెల్యేలు. ఇప్పుడు బాధితులంతా వెల్లువెత్తుతున్నారు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి భూ బాధితులు ఈ వస్తున్న వినతుల్లో ఎయిటీ పర్సెంట్ భూముల గురించి. వాడు నా భూమి ఎత్తుకుపోయాడు, వీడు నా భూమి ఆక్రమించాడు, అది కబ్జా, ఇది అసైన్ ల్యాండు, చుక్కల భూమి. మనం చూసాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన అనుచరులు, ఆయన బంధువులే రాయలసీమలో మదనపల్లి సగ సబ్ కలెక్టరేట్ పరిధిలోనే ఇరవై వేల ఎకరాలు మార్చేశారు. అదే తగలబెట్టిన ఫైల్స్ అవన్నీ బయటకు వస్తున్నాయనా? వీళ్ళు లోకేష్ని టార్గెట్ చేయడం అంటే ఎక్కడో ఏదో ఒక హాస్పిటల్లో ఏదో వైద్యం ఇలా నాన్నకు అందించిన డాక్టర్ భర్తకి ఏదో పోస్టు వచ్చింది, అక్కడ కూడా మళ్ళీ ఏదో తగాదా పెట్టే ప్రయత్నం. అతనికి ఏదో సర్కిల్ ఎస్సీ పోస్ట్ ఇచ్చారు, అర్హత లేకుండా ఎలా ఇస్తారు? ఒక కాపు అధికారికి కాదని వీళ్ళకి ఇచ్చినట్టు అంటే ఏంటి, మళ్ళీ చిచ్చు పెట్టడం. ఎట్లో గొట్ల కమ్మ కాపు మధ్య చిచ్చు పెట్టాలా, లేకపోతే తెలుగుదేశం janasena మధ్య విభేదాలు సృష్టించాలని యాభై రోజులుగా ఒకవైపేమో pawan kalyan, మరోవైపేమో చంద్రబాబు, తెలుగుదేశం, janasena ఎటువంటి అరమరికలు లేకుండా. ఇప్పుడు వీళ్ళు ప్రెస్ మీట్ పెడితే వాళ్ళు పాల్గొంటున్నారు, వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే వీళ్ళు పాల్గొంటున్నారు. అసలు ఇది ఊహించలేదా janasena తెలుగుదేశం ఇలా సింక్ అవుతాయని, ఇంతగా వాళ్ళ బాండింగ్ కాంక్రీట్ అవుతుందని? ఈ విక్టరీ ఏది నూట అరవై నాలుగు సీట్లలో గెలవటం సహించలేకపోతున్నారా? అక్కస అది బయటపడుతోంది దీంట్లో. ఇప్పుడు క్యాబినెట్ అంటే ఏంటి సతీష్? మంత్రిమండలి అంటే ఏంటి? సమిష్టి బాధ్యత, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. వీళ్ళకి నాయకుడు ముఖ్యమంత్రి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక వజ్రం అయితే ఒక రత్నాల హారంతో పోలుస్తారు ఆ బ్రిటిష్ వైస్రాయ్ ఎవరో దీన్ని దేన్ని క్యాబినెట్ని. ఇప్పుడు వీళ్ళంతా ఈ ప్రతి మినిస్టరు దానిలో ఒదిగిన వజ్రం, దానిలో ఒదిగిన రత్నం. ఇప్పుడు సమిష్టి బాధ్యత అంటే ఏంటి? లోకేష్కి బాధ్యత ఉంది, అతని దగ్గరికి పరిశ్రమలకు సంబంధించిన ఒకటి వస్తుంది, ఫలానా పారిశ్రామికవేత్త ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సంసిద్ధంగా ఉంటూ లోకేష్కున్న పరిచయాలతో వాట్సాప్ మెసేజ్ పెడతాడు, మెయిల్ చేస్తారు. ఇవాళ ఆయన మెయిల్ అందరికీ ఇచ్చేశాడు. ఏది, మీ బాధితులు వీళ్ళు వెల్లువెత్తుతున్నారు కాబట్టి నాకు మెయిల్ చేసేసేయండి, వాట్సాప్ నా ఫోన్ అదైపోతుంది, ఏది ఫిల్ అయిపోయింది అని చెప్పి అతను ఏం చేశాడు, మెయిల్ ఓపెన్ చేశాడు, అందరికీ వదిలేశాడు. సీక్రెట్గా కాకుండా ఓపెన్ చేసిన దీంట్లో మెయిల్స్ వస్తున్నాయి. ఆ మెయిల్ ఏం చేస్తారు, ఫార్వర్డ్ చేస్తారు. ఎవరికి? ఇండస్ట్రీ మినిస్టర్కి. భరత్కి చేసే భరత్కి చేస్తారు, కొండపల్లి శ్రీనివాస్కి చేసే కొండపల్లి శ్రీనివాస్కి పెడతారు. ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి హెచ్ఆర్డికి సంబంధించి పవన్ కళ్యాణ్కి వస్తాయి. ఎవరికి పంపుతాడు? లోకేష్కి పంపిస్తారు కదా. సంబంధిత శాఖ మంత్రికి పంపితే తప్పేంటి? ఓవర్ రైడ్ చేసినట్ట? ఇప్పుడు pawan kalyan ఓవర్ రైడ్ చేసినట్టు. వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారంటే ఏదో రకంగా ఈ కుంపు పెట్టాలా, ఇక్కడ చిచ్చు రగిల్చాలా, కుల చిచ్చు పెడదామా, పార్టీ విద్వేషాలు రెచ్చగొడదామా, ఇదే తప్ప ఆ చిచ్చులో వీళ్ళు చలి కాచుకోవటం అలవాటు పడిపోయారు. ఏది గత కొన్నేళ్లుగా ఈ పార్టీ అదే కదా, ఏది చిచ్చు పెట్టడం, చలి కాచుకోవటం, అబద్ధాలు, పుకార్లు, వదంతులు, ప్రతిదీ అదే కదా. పింక్ డైమండ్ అంత నిజం ఉంది, పింక్ డైమండ్ ఎత్తుకుపోయారు, వెళ్ళి ఎతకండి, ఇరవై నాలుగు గంటల్లో దొరకకపోతే రాజీనామా చేస్తానన్న పెద్ద మనిషి ఎక్కడున్నాడు? ఓం శాంతి అంటున్నాడా? ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఆరు మంది డిఎస్పీలకు ప్రమోషన్ అంటే అంతా ఒకే సామాజిక వర్గం అన్నారు. ఎంతమంది ఉన్నారు అందులో ఆ సామాజిక వర్గం? నలుగురు. దానిలో ఎంత నిజం ఉంది? లోకేష్ బాబు ఇవాళ ముఖ్యమంత్రిగా మారాడు, ముఖ్యమంత్రి పెత్తనం అంతా అతను చేస్తున్నాడు. అక్కడ ఉన్నది ఎవరు? చంద్రబాబు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎం
pawan kalyan.
వాళ్ళిద్దరూ మామూలు ఉద్దండులా? ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య తలపెడతాడా లోకేష్? అతనికి తెలుసు తన యొక్క పరిధి ఏంటో తనకు తెలుసు. తను చదువుకున్నాడు, విద్యాధికుడు, ఏంటి స్టాన్ఫోర్డ్లో చదువుకున్నాడు, వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు, ఎంతోమంది పారిశ్రామికవేత్తలతో అతనికి సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. అతనొక ఒక కంపెనీకి అతను ఒక ప్రతినిధి. లోకేష్ మీద వీళ్ళు ఎంత బురద జల్లాలని చూస్తే వీళ్ళ నెత్తి మీద అది పడుద్ది అనమాట. అది తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు టార్గెట్ చేశారు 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 ఇన్నేళ్ళు లోకేష్ మంత్రమే కదా వీళ్ళు. యువగళం పాదయాత్రే వీళ్ళ కొంప ముంచింది కదా. లోకేష్ని టార్గెట్ చేయకుండా ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వైసీపీకి వచ్చేదా? జగన్మోహన్ రెడ్డి ఇలా పతనం అయ్యేవాడా? లోకేష్ని కెలికి లోకేష్తో పెట్టుకుని ఇవాళ గోతులో పడ్డారు. ఇంకా ఎంత గోతులో పడదామని ఇప్పటికన్నా తప్పు తెలుసుకోవాలి, దిద్దుకోవాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడంతో పాటుగా కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్యన ఏదో ఒక రకంగా విభేదాలు వచ్చే విధంగా అక్కడ చీలికలు వచ్చేలా చేయాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఈ రోజున ఈ రకమైనటువంటి ప్రచారాలు చేస్తూ ఇందులో నారా లోకేష్ని టార్గెట్ చేసినట్లుగా అయితే కనిపిస్తుంది. కానీ గత అనుభవాలను ఒకసారి గుర్తు చేసుకుంటేనే చేసిన తప్పిదాలను ఇప్పుడైనా కూడా సరిదిద్దుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో మరింత పతనం అవ్వడం ఖాయం అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.